యువతకు అండగా ఉంటా జీడి నెల్లూరు ఎమ్మెల్యే డాక్టర్ థామస్ తనయుడు డాక్టర్ రాహుల్. గ్రామీణ క్రీడలను ప్రోత్సహిస్తా డాక్టర్ రాహుల్. వెదురుకుప్పం మండలంలో త్వరలోనే మినీ స్టేడియం ఏర్పాటు. గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో యువతకు అండగా ఉంటా, గ్రామీణ క్రీడలు ప్రోత్సహిస్తా అని ప్రభుత్వ విప్ గంగాధర్ నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ థామస్ తనయుడు డాక్టర్ రాహుల్ అన్నారు. గురువారం ఎస్ఆర్పురం మండలం పెద్దతయ్యూరు క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డాక్టర్ రాహుల్ పాల్గొన్నారు. గురువారం చివరి రోజు బుక్కాపట్నం ఉత్తరపు కండ్రిగ జట్టు మధ్య హోరాహోరీగా జరిగింది. ఈ మ్యాచ్లో ఉత్తరపు కండ్రిగ గెలుపొందగా బుక్కాపట్నం రన్నర్స్గా నిలిచారు. గెలుపొందిన జట్టుకు జీడి నెల్లూరు ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ తనయుడు డాక్టర్ రాహుల్ మొదటి బహుమతి యాభై వేల రూపాయల నగదును, కప్పును ప్రదానం చేసి క్రీడాకారులకు అభినందించారు. ఆయన మాట్లాడుతూ క్రికెట్ ఆటల్లో గెలుపు ఓటమి సహజం, అందరూ కలిసి ఉత్సాహంగా ఆట పోటీల్లో పాల్గొనాలని అన్నారు. గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలంలో మినీ స్టేడియం త్వరలో ఏర్పాటు చేసి యువతకు అండగా ఉంటామని డాక్టర్ రాహుల్ అన్నారు.
చేస్తూ సరే మంచి అద్భుత ప్రదర్శన చేసి జెర్రీ బౌలర్గా
క్రికెట్ టోర్నమెంట్లో విజేతలకు మొదటి ప్రైజ్ యాభై వేల రూపాయలు బహుకరించిన టీడీపీ యువ నాయకుడు సాఫ్ట్వేర్ బాలును డాక్టర్ రాహుల్ అభినందించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు గంధమనేని జయశంకర్ నాయుడు, గంగాధర్ నెల్లూరు నియోజకవర్గ media coordinator Babu, M L A doctor Thomas వ్యక్తిగత సలహాదారుడు Chandrasekhar, cricket tournament organiser Chiranjeevi, Naresh, Rajakumar, T D P నాయకులు, యువకులు పాల్గొన్నారు.
எல்லாரும் சூப்பரா விளையாண்டீங்க. Hats off, hats off. பயங்கரமா விளையாண்டீங்க. இப்போதான் இப்போதான் சொன்னாங்க, சூப்பரா ஆர்கனைஸ் பண்ணியிருக்காங்க. பாலு சார் நல்லா பண்ணியிருக்காரு. ஈவன் கல்லானா கூட சூப்பரா பண்ணியிருக்காங்க. இதே மாதிரி நிறைய டோர்னமெண்ட் நிறைய இடத்துல பண்றதுக்காக பிளான் பண்ணிட்டு இருக்கோம். நீங்க எல்லாம் வந்து விளையாடணும் அங்க. அதே மாதிரி வெதர்குப்பத்துல மினி மினி ஸ்டேடியம் ஒன்று சாங்ஷன் ஆகிட்டு இருக்கு. உங்களுக்காக ஹண்ட்ரட் பர்சன்ட் ஒரு mini mini stadium, so mini stadium வந்து வெதர்குப்பத்தில் வெதர்குப்பத்தில் வரும். அதுக்கும் என்னை இன்வைட் பண்ணுங்க. எல்லா டோர்னமெண்ட்டுக்கும் நான் வந்து உங்களை சப்போர்ட் பண்றேன். எல்லாத்துக்கும் இன்வைட் பண்ணுங்க. கிரிக்கெட்டா இருந்தாலும் வாலிபாலா இருந்தாலும் நீங்க டைரக்டா எனக்கு கால் பண்ணி என்ன இன்வைட் பண்ணுங்க. I am more than happy நீங்க இங்க வந்து நான் உங்களை சப்போர்ட் பண்றதுக்கு. Thank you, thank you so much. Youth எல்லாரும் சப்போர்ட்டும் வேணும். நீங்க கூட இருந்து.